Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది ముఖం అందంగా ఉండాలని బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది మసాజులు చేయించుకుంటూ ఉంటారు. అలాగే ఫేస్ ప్యాక్లు మార్కెట్లో దొరికేవి కొనుగోలు చేసి వాటిని వాడుతూ ఉంటారు. వాటి కారణంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. దానిలో మొదటిది శనగపిండి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగించేవారు. శనగపిండిలో ఉన్న పోషకాలు మన చర్మాన్ని కాంతివంతంగా చేయటమే కాకుండా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. మృత చర్మాన్ని సున్నితంగా తొలగించి చర్మం ఛాయ మెరుగుపడేలా చేస్తుంది. డీప్గా క్లీన్ చేస్తుంది. చర్మం మీద ఉన్న అదనంగా పేరుకున్న నూనెను తొలగిస్తుంది. నల్లని మచ్చలను తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇప్పుడు మనం శనగపిండితో చేసుకునే ఈ ప్యాక్లో కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఈ ప్యాక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సన్ ట్యాన్, పిగ్మెంటేషన్ వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. pH సమతుల్యత బాగుండేలా చేస్తుంది. దీనికోసం మనం శనగపిండి, పసుపు, అలాగే నిమ్మరసం ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చర్మాన్ని కాంతివంతంగా మెరిసేలా చేయటంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత పసుపు, చిన్న స్పూన్తో అర స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపులో కూడా ఎన్నో లక్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా కర్కుమిన్ అనేది మొటిమలను తగ్గించడానికి, చర్మం ప్రకాశవంతంగా ఉండటానికి, నల్లని మచ్చలను తొలగించడానికి, ముడతలు లేకుండా చేయటానికి, వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మొటిమలు తగ్గించటానికి, మొటిమల కారణంగా వచ్చిన నల్లని మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే పసుపు మనం పసుపు కొమ్ములను తీసుకుని ఆడించిన పసుపు తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక ఆ తర్వాత నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మరసంలో ఉన్న లక్షణాలు చర్మాన్ని కాంతివంతంగా చేయటమే కాకుండా నల్లని మచ్చలను తొలగిస్తాయి, అదనంగా ఉన్న నూనెను తొలగిస్తాయి. దాదాపుగా ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. నల్లని మచ్చలను తొలగించటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనిలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన మెలనిన్ను నిరోధిస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్, సన్ స్పాట్ వంటి వాటిని తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. శనగపిండిలో పసుపు, నిమ్మరసం వేసి మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నీటిని యాడ్ చేయవచ్చు.
ఈ ప్యాక్ వేసుకోవడం వలన వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమవుతాయి. అలాగే కొల్లాజాన్ని దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరణ చేయటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే చాలా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని కాంతివంతంగా మార్చుకోవటానికి ఈ ప్యాక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ ప్యాక్లో మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాము. కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, సన్నటి గీతలు ఇలా అన్ని రకాల సమస్యలను తొలగించడానికి ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మరో ప్యాక్ చూద్దాం. దీనిలో కూడా మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. శనగపిండి, పాల క్రీమ్, బాదం నూనె. ఈ మూడు కూడా చర్మానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. పాలమీగడ మనం ఇంటిలో సులభంగానే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఈ ప్యాక్ తయారు చేసుకోండి. ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో ఉన్న పోషకాలు, బ్యూటీ ప్రయోజనాల గురించి మనం తెలుసుకున్నాం. కాబట్టి దీనిలో పాలమీగడ అర స్పూన్ వేయాలి. పాలమీగడలో ఉన్న పోషకాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. దీనిలో ఉండే కొవ్వులు లోతుగా చర్మానికి అవసరమైన తేమను అందిస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద చికాకును తగ్గిస్తాయి, చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తాయి. ఇక ఆ తర్వాత అర స్పూన్ బాదం నూనె తీసుకోవాలి. బాదం నూనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. లోతైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది, మంటను తగ్గిస్తుంది, నల్లటి వలయాలను తొలగిస్తుంది, చర్మపు ఛాయను మెరుగుపరుస్తుంది. అవసరమైతే ఒక స్పూన్ లేదంటే 2 స్పూన్ల నీటిని పోసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. శనగపిండిలో మిల్క్ క్రీము, బాదం నూనె బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది డీప్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇక మొటిమలతో పోరాటం చేస్తుంది, డార్క్ సర్కిల్స్ని బాగా తగ్గిస్తుంది. ఈ విధంగా అన్నీ బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే చర్మ ఛాయ మెరుగుపడుతుంది. కాబట్టి ఈ ప్యాక్ని ట్రై చేయండి. ఇక ఆ తర్వాత మరో ప్యాక్ గురించి తెలుసుకుందాం. ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మం మీద మురికి, దుమ్ము, ధూళి తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ చిన్న స్పూన్తో కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పౌడర్ ఏ కంపెనీ ఏదైనా పర్వాలేదు. కాఫీ పౌడర్ సహజ సిద్ధమైన ఎక్స్ప్లోయేషన్గా పనిచేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. అలాగే కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇక చక్కని గీతలు ఉంటే వాటిని కూడా తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ పాలు తీసుకుని కలపాలి. అవసరమైతే మరో 2 స్పూన్లు పాలను వేసి బాగా కలపాలి. శనగపిండి, కాఫీ పౌడర్, పాలు బాగా కలిసేలాగా ఈ విధంగా కలపాలి. ఈ ప్యాక్ వేసుకుంటే ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. కాఫీ పౌడర్లో ఉన్న పోషకాలు రక్త ప్రసరణను మెరుగుపరిచి చర్మం తాజాగా కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. అదనంగా సెబమ్ ఉత్పత్తిని నియంత్రించడంలో సహాయపడి చర్మం తక్కువ నూనె శాతాన్ని ఉండేలా చేసి జిడ్డు లేకుండా చేస్తుంది. ఈ ప్యాక్ వేసుకోవటం వల్ల ముఖం తొందరగా జిడ్డు కూడా పట్టదు. అలాగే చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఈ ప్యాక్ వేసుకుని 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. దీనిలో వాడిన 3 ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాక్లో కాఫీ పౌడర్, మిల్క్, శనగపిండి ఈ 3 కూడా చాలా ఎఫెక్టివ్గా చర్మం మీద ప్రభావాన్ని చూపుతాయి కాబట్టి వేసుకోండి. ఇక దీనిలో ఉండే లక్షణాలు వృద్ధాప్య లక్షణాలను కూడా చాలా ఆలస్యం చేస్తాయి. అంతేకాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి సహాయపడి చర్మ ఛాయ మెరుగుపడడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాఫీ పౌడర్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి మనకు అందుబాటులోనే ఉంటుంది. కాఫీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ ఛాయను మెరుగుపరుస్తాయి. అలాగే చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత మరో ప్యాక్ విషయానికి వచ్చేసరికి దీనిలో కూడా మనం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ కూడా ఏ కంపెనీదైనా పర్వాలేదు, లేదంటే మన ఇంటిలో తయారు చేసుకున్న రోజ్ వాటర్ అయినా పర్వాలేదు. ఇక రోజ్ వాటర్ తీసుకున్నాం కదా, ఇక ఆ తర్వాత మనం తేనె తీసుకోవాలి. రోజ్ వాటర్ అనేది చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతుంది. తేనె అర స్పూన్ తీసుకోవాలి. తేనెలో ఉన్న పోషకాలు కూడా చర్మ ఛాయను మెరుగుపరచడానికి సహాయపడటమే కాకుండా చర్మానికి అవసరమైన తేమను అందించి మాయిశ్చరైజ్ చేస్తుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలతో పోరాటం చేస్తుంది. అలాగే వాపును తగ్గిస్తుంది, చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షణ కల్పిస్తుంది, సున్నితంగా ఎక్స్ప్లాయిట్ చేస్తుంది. ఈ విధంగా మూడు బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించాలి. రోజ్ వాటర్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక చర్మం రంగు ప్రకాశవంతంగా మారటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. శనగపిండి, రోజ్ వాటర్, తేనె ఈ మూడు బాగా కలిసిపోయాయి కదా. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత నీటిని జల్లుతూ ముఖాన్ని రబ్ చేస్తూ శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటూ ఉంటే చర్మ ఛాయ మెరుగుపడటమే కాకుండా మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే సరిపోతుంది. మనం ఇప్పుడు 4 చిట్కాలను తెలుసుకుందాం. ఈ 4 చిట్కాలు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీకు లభ్యమైన విధానాన్ని బట్టి, అవసరాన్ని బట్టి దానికి అనుగుణంగా మీరు ఈ ప్యాక్లు వేసుకోండి. ఈ నాలుగింటిలో ఒక ప్యాక్ ఎంపిక చేసుకుని వేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ సహజ సిద్ధమైనవి, మనకి ఇంటిలో చాలా సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.